మీరు నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఏ పార్టీ పవర్లో ఉన్నా అది ఐదేళ్లు మాత్రమే. మళ్ళీ అధికారంలోకి రావటం ఇప్పుడున్న పార్టీల్లో ఏ పార్టీకి సాధ్యం కాదు. ముఖ్యంగా ప్రతిపక్షం బలంగా ఉన్న చోట, ఆర్థికంగా బలమైన ప్రత్యర్థులు ఉన్న చోట ఐదేళ్ల తర్వాత పాలక పార్టీ మళ్ళీ అధికారంలోకి రావటం కల్లా. అలా చూస్తే రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారిపోవటం ఖాయం. ఇలా చెప్తున్నందుకు మాకు ఏదో ఒక పార్టీ ముద్ర వేసి మేము ఆ గ్రూపులో ఉన్నాం, ఈ గ్రూపులో ఉన్నామని ఆక్షేపించకండి, ట్యాగులు అంటించకండి. ఒక్క నిమిషం ఆలోచించండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్ర సర్కార్ నడపటం చాలా కష్టం. బలమైన వ్యూహం, అత్యంత బలహీనుడైన ప్రత్యర్థి, ఆర్థిక సత్తా ఉంటే తప్ప ఐదేళ్ల తర్వాత మళ్ళీ రూలింగ్ పార్టీ అధికారంలోకి రావటం తెలుగు రాష్ట్రాల్లో చాలా కష్టం, ప్రాక్టికల్గా అసాధ్యం కూడా. దీనికి ప్రధాన కారణం ఎన్నికల్లో పార్టీలు ఇచ్చే హామీలు, అధికారంలోకి వచ్చాక అవి నెరవేర్చలేక, సంక్షేమ పథకాలు అమలు చేయలేక, ఇస్తున్న పథకాలకు డబ్బులు సర్దలేక, జనాన్ని సంతృప్తిపరచలేక ఏ ప్రభుత్వమైనా సరే విఫలం కావాల్సిందే. తెలుగు రాష్ట్రాల్లో జనానికి కష్టపడి పనిచేయటం కంటే కూర్చొని తినటం అలవాటు చేశాయి పార్టీలు. సంక్షేమం, డబ్బులు ఇవ్వటం, ఉచితాలు ఇవ్వటం, ఈ రెండు వ్యసనాలను నర నరానా ఎక్కించాయి. తెలుగు రాష్ట్రాలు అప్పులు తీర్చడం ఎప్పటికీ సాధ్యం కాదు, ఎవ్వరికీ సాధ్యం కాదు. అసలు రాష్ట్రాల ఆర్థిక పరిస్థితులు ఏంటి, మన ఆదాయం ఎంత, సంపద సృష్టించే మార్గాలు ఏమిటి, ఇవేమి ఎన్నికల ముందు రాజకీయ పార్టీలు ఆలోచించవు. ఏదో ఒకటి చేసి గెలవాలి, పవర్లోకి వచ్చేస్తే ఆ తర్వాత ఏదో మసిపూసి మారేడుకాయ చేసి ఐదేళ్లు నెట్టుకు రావచ్చు అనే ఆలోచనతోనే మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు. పక్క పార్టీ ఏది చేస్తే, పక్క పార్టీ ఏది ఇస్తే, ఏది ప్రకటిస్తే దానికి నాలుగు రెట్లు ఎక్కువ అనౌన్స్ చేసి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చేస్తున్నాయి పొలిటికల్ పార్టీలు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ, ఇరవై మూడులో Telangana లో కాంగ్రెస్, రెండు వేల ఇరవై నాలుగులో ఏపీలో కూటమి ఇలాగే అధికారంలోకి వచ్చాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏపీలో చంద్రబాబు పాలన దుర్మార్గపు పాలన ఏమీ కాదు, అంత అస్తవ్యస్తమైన పరిపాలన కూడా కాదు. సాదాసీదా ఆరోపణలు తప్పితే వ్యవస్థలు మొత్తం నిర్వీర్యమైపోయేంత దుష్పరిపాలన ఏమీ జరగలేదు. జగన్మోహన్ రెడ్డి పథకాలు అలవి కాని హామీలకు ఆకర్షితులై చంద్రబాబు కార్పొరేట్ స్టైల్కి విసిగిపోయిన జనం వైఎస్ఆర్సీపీకి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చేశారు. ఐదేళ్ల పాటు ఏపీలో జగన్ దేశంలో ఎవ్వరూ ఇవ్వనంత సంక్షేమ పథకాలు ఇచ్చాడు. ఒకటవ తారీఖున ఇంటికి వృద్ధాప్య పింఛన్ పంపాడు. బటన్ నొక్కటం, డబ్బులు వేయటం తప్ప ఐదేళ్లలో జగన్ సర్కార్ చేసింది శూన్యం. అప్పులు తెచ్చి జనం అకౌంట్లో డబ్బులు వేస్తూ మరోవైపు వైసీపీ అధినేత మిగిలిన నేతలు అంతా రకరకాల మార్గాల్లో రాష్ట్రాన్ని దోచేశారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి సర్కార్కి అసలు ఏం పాలు పోవటం లేదు. ఖజానాలో రూపాయి లేదని, వడ్డీలు కట్టలేకపోతున్నామని సీఎం చంద్రబాబు నాయుడు డైరెక్ట్గా చెప్పేస్తున్నారు. ఆయన కూడా ఏం తక్కువ తినలేదు. మొన్నటి ఎన్నికల్లో అడ్డు అదుపు లేని హామీలు ఇచ్చాడు. వృద్ధాప్య పింఛన్ ఏకంగా మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేలకు పెంచడమే కాకుండా రెండు నెలల పాటు బోనస్ కూడా ఇచ్చారు. ఇక మహిళలకు ఫ్రీ బస్సుతో పాటు ఆరు హామీలు, సూపర్ సిక్స్ అమలు చేయటం ఆషామాషి వ్యవహారం కాదు. కేవలం అధికారంలోకి రావటం కోసం చంద్రబాబు నాయుడు లాంటి సీనియర్ లీడర్ కూడా అడ్డగోలు హామీలు ఇచ్చి ఏపీని మరోసారి ముంచేశారు. ఇప్పుడు సంపదలు సృష్టించి ఆ సంపదలు జనానికి పంచి పెడతామని మరో సరికొత్త నినాదం అందుకున్నారు. సంపదలు సృష్టించడం, ఆ సంపదలు అందరికీ పంచిపెట్టడం ఒక్క రోజులో రెండు రోజుల్లో జరిగేది కాదు. ఏది ఎలా ఉన్నా ఏపీలో ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమైపోయింది. ఈ ఐదేళ్ల పాటు జనాన్ని సంతృప్తిపరచడం చంద్రబాబు కాదు కదా, దేవుడి వల్ల కూడా సాధ్యం కాదు. డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? అది మనకెందుకు ఇస్తారు? మనకు ఇచ్చిన డబ్బు ఎవరిది? అప్పులు చేసి తెచ్చిన డబ్బుకి మనమే బాధ్యులం అనే ఇలాంటి విషయాలన్నీ జనం ఆలోచించటం లేదు. డబ్బులు ఇస్తున్నారా లేదా, డబ్బిచ్చేవాడే మంచి నాయకుడు, ఇదే జనం ఆలోచన. అందువల్ల ప్రజలను సంతృప్తిపరచడం ఎవడి వల్ల కాదు. డ్రగ్స్కు బానిసైనట్లు డబ్బుకు బానిసలైపోయారు జనం. ఐదేళ్ల పాటు ఉచితాలు, సంక్షేమ పథకాలు ఇస్తూ రాష్ట్రాన్ని ఏ నాయకుడు సమర్థంగా నడపలేడు. ఫైనల్గా వ్యతిరేక ఓటు డెవలప్ అవుతుంది, ఫలితంగా ఓడిపోతారు. ఇప్పుడు Telangana లోనూ అదే పరిస్థితి. పదేళ్ల కేసీఆర్ పాలనపై అసంతృప్తితో ఉన్న జనానికి రకరకాల పథకాలు ఇస్తామంటూ కాంగ్రెస్ సూపర్ సిక్స్ హామీలు ఇచ్చింది. ఇప్పుడు అమలు చేయలేకపోతోంది రేవంత్ రెడ్డి సర్కార్. దేశంలో Telangana నెంబర్ వన్ రాష్ట్రమని చెప్తూనే కేసీఆర్ లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి అందులో కమిషన్ల పేరిట వేల కోట్లు కుమ్మేశాడు. ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ ఆ వడ్డీలు కట్టలేక జుట్టు పీక్కుంటోంది. రెవెన్యూ జనరేషన్లో అగ్రగామిగా నిలిచిన హైదరాబాద్ కూడా రియల్ ఎస్టేట్ కుప్పకూలడంతో అతలాకుతలమైపోయింది. రేవంత్ సారథ్యంలోని కాంగ్రెస్ సర్కార్ ఏడాదిలోనే చేతులెత్తేసింది. ఇక ఈ గవర్నమెంట్ రాదు అని అప్పుడే పబ్లిక్గా డిసైడ్ అయిపోయారు. ఆరు నెలలు కూల్గా ఉన్న బీఆర్ఎస్ ఇప్పుడు జవసత్వాలు కూడదీసుకొని పొద్దున లేచిన దగ్గర నుంచి రేవంత్ని రైతు బీమా ఎక్కడా, రైతు భరోసా ఎక్కడా, ఆ స్కీమ్ ఎందుకు ఇవ్వటం లేదు, ఈ అకౌంట్లో డబ్బులు ఎందుకు పట్టడం లేదు అని రోజు నిలదీస్తోంది. ప్రభుత్వం అంటే గవర్నెన్స్ చేయటం అనే విధానం పోయింది. ప్రభుత్వం ప్రజలకి డబ్బులు పంచాలి. డబ్బులు పంచితేనే ఆ ప్రభుత్వం మళ్ళీ వస్తుంది. ఇవ్వకపోతే ఆ ప్రభుత్వాన్ని ప్రజలు దించేస్తారు. Telangana లో కూడా సంపదలు సృష్టిస్తాం అనే ఓ కొత్త డైలాగ్ చెప్పి ప్రజలను మభ్యపెట్టారు కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు సంపద లేదు, సృష్టి లేదు. కట్ చేస్తే ఏడాది తిరిగేసరికి ప్రజల్లో తీవ్ర అసంతృప్తి. అంతేకాదు, తెలుగు రాష్ట్రాల్లో పార్టీలన్నీ అవినీతిమయమే. ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలు ఐదేళ్ల కాలంలో కనీసంలో కనీసం యాభై వేల కోట్ల రూపాయలు సంపాదించుకుంటాయి. బీఆర్ఎస్ లాంటి ప్రాంతీయ పార్టీ అకౌంట్లోనే పదమూడు వందల కోట్ల రూపాయల వైట్ మనీ జమ అయిందంటే ఆ పార్టీ పదేళ్లలో తెర వెనుక ఇంకెంత కుమ్మేసి ఉంటుందో అంచనా వేయండి. ఇక ఏపీలో వైఎస్ఆర్సీపీ ఆర్థిక అరాచకానికి అంతే లేదు. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా, వాళ్ళు ఈ పార్టీ అనుకున్నా ఆ పార్టీ అనుకున్నా ఆయా పార్టీల నేతలు వేల కోట్ల రూపాయలకి ఎదిగిపోతారు. అధికారం పోయిన తర్వాత కూడా ఆ డబ్బునే పెట్టుబడిగా పెట్టి నిత్యం అసంతృప్తిని రగిలిస్తూ ఉంటారు. ఎలాగూ ప్రభుత్వాలు ఉచితాలు, సంక్షేమ పథకాలు పూర్తిగా ఇవ్వలేవు. దీంతో ప్రతిపక్ష పార్టీ సోషల్ మీడియాపై, మెయిన్ స్ట్రీమ్ మీడియాపై, ఉద్యమాలపై, క్యాడర్పై మళ్లీ డబ్బు ఖర్చు పెట్టి ప్రభుత్వంపై అసంతృప్తి రగిలిస్తూ ఉంటాయి. ఇంతకు ముందు ఏపీలో టీడీపీ, Telangana లో కాంగ్రెస్ అదే పనిచేసి అధికారంలోకి వచ్చాయి. ఇప్పుడు ఏపీలో వైసీపీ, Telangana లో బీఆర్ఎస్ అదే పనిచేస్తూ నిత్యం అసంతృప్తిని రగిలిస్తున్నాయి. రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థలను చక్కదిద్దడం ఇక ఏ సర్కారు వలన సాధ్యం కాదు. ప్రజల్ని అసంతృప్తి పరచడం అసలే సాధ్యం కాదు. అందువల్ల ఏ అధికార పార్టీ మళ్లీ అధికారంలోకి రావటం కల్లా. జనానికి డబ్బులు ఇచ్చి కూడా ఏపీలో జగన్ అధికారంలోకి రాలేదు అంటే జనం కేవలం డబ్బులకే పడిపోరు. డబ్బు ఇచ్చిన తర్వాత పనితీరు కూడా చూస్తారు. లీడర్ల అవినీతిని గమనిస్తున్నారు. అవినీతికి పాల్పడకుండా భారతదేశంలో ఏ పార్టీ, ఏ నాయకుడు మనుగడ సాధించలేరు. అయిన వాళ్ళకి కాంట్రాక్టులు ఇచ్చుకోవాలి, కమిషన్లు ఇచ్చుకోవాలి. ఇవన్నీ రాష్ట్రాల్లో లీడర్లు, పార్టీలు నిత్యం చేస్తున్నది. అందువల్ల జనంలో అసంతృప్తి సర్వసాధారణం. కాస్త ఇన్వెస్ట్ చేసి ఆ అసంతృప్తిని నిత్యం రగిలిస్తుంటే చాలు, ఐదేళ్లకు ఆటోమేటిక్గా మారిపోతుంది సర్కార్. ఏపీలో జగన్ సర్కార్ని ఐదేళ్ల పాటు కంటి మీద కునుకు లేకుండా చేశాడు చంద్రబాబు. ఓవైపు సోషల్ మీడియా, మరోవైపు మెయిన్ స్ట్రీమ్ మీడియా సాయంతో జగన్ సర్కార్ని వణికించేశాడు. జగన్ విధ్వంస పాలనను ఒకటికి పది రెట్లు చూపించగలిగాడు. రాబోయే రోజుల్లో ఏపీలో వైసీపీ మళ్లీ ఇదే ఫార్ములా అమలు చేస్తుంది. జనం జగన్ విధ్వంస పాలనను మర్చిపోతారు. చంద్రబాబు పాలనపై అసంతృప్తి పెంచుకుంటారు. ఇప్పటికే నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉన్న జగన్ మరో పన్నెండు శాతం తెచ్చుకోవటం కష్టమేమీ కాదు. Telangana లోనూ అదే పరిస్థితి. కంగాలి కాంగ్రెస్ కుమ్ములాటలు ఇప్పటికే తారాస్థాయికి చేరుకున్నాయి. ఈ గవర్నమెంట్ నాలుగేళ్ల తర్వాత ఉండదు అని కాంగ్రెస్ క్యాడర్ జనం డిసైడ్ అయిపోయారు. దీంతో బీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు Telangana లో అధికారం నల్లేరు మీద నడకే కాబోతోంది. ఇక్కడ జగన్ చెడ్డవాడా, చంద్రబాబు మంచివాడా, రేవంత్ చెడ్డోడా, కేసీఆర్ మంచివాడా అనేటువంటిది డిస్కషన్ కానే కాదు. అందరూ ఒకటే.
అందరూ అవినీతి పరులే. అందుకే ఒకరికి ఒకసారి, మరొకరికి ఇంకొకసారి పవర్ ఇవ్వాలి అనే అభిప్రాయం జనానికి వచ్చేసింది. ఐదేళ్ల కంటే ఏ పార్టీని జనం భరించలేరు. అందుకే ఎవరు ఇప్పుడు అధికారంలో ఉన్నా తెలుగు రాష్ట్రాల్లో అది ఐదేళ్లు మాత్రమే. రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో అధికార మార్పిడిని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఖచ్చితంగా ప్రజలు చూస్తారు.